అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను వచ్చి చికెన్ చేస్తున్నాను. చికెన్ పూరీ కర్రీ చేస్తున్నా. సింపుల్గా అయిపోయేలాగా, ఈజీగా అయిపోయేలాగా మనం ముందే చికెన్ శుభ్రంగా కడిగేసి దాంట్లో ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టుకోవాలండి. కాకపోతే ఇప్పుడు చికెన్లు ఉడకట్లేదు కదా, అందుకని చెప్పేసి నేను ముందుగా పసుపు ఉప్పు వేసి కొంచెం ఉడికించుకున్నాను. చికెన్ కొద్దిగా ఉడికిన తర్వాత ఒక హాఫ్ బాయిల్ మైన, అంటే హాఫ్ బాయిల్ అని కాదు, కొంచెం ముక్క మెత్తగా అయినాక కొంచెం బాగానే ఉడకాలండి. ఎందుకంటే బాగా గట్టిగా ఉంటుంది మధ్య చికెన్, అంత బాగుండట్లేదు కదా. కొంచెం బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనకు కూరకు సరిపడంత ఆయిల్ వేసుకొని తర్వాత ఉల్లిపాయలు టమాటాలు పచ్చి అనండి, అన్నీ ఆయిల్లో వేయించుకోకుండా పచ్చి ఉల్లిపాయలు ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక టమాటా, ఇప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం సరిపడంత కారము, పసుపు, ఉప్పు కలుపుకుందామండి. కారం మాత్రం చూడనీకి తెల్లగా ఉంది కానీ భలే ఘాటు ఉందండి, అందుకని చూసుకొని వేసుకుంటున్నా. పోయిన సండే అటుపోయిన సండే మాత్రం చాలా ఇబ్బంది పడ్డాం, కారం ఎక్కువైపోయి. ఎందుకంటే అనుకోకుండా ఎక్కువ ఎక్కువ వేసేసాను, ఎప్పట్లాగానే వేసాను అనమాట. చాలా ఘాటు అనిపించింది. ఈ వారం అయితే చూసుకొని వేసుకోవాలని చెప్పేసి చాలా తక్కువ వేసేసి అంతా కలిపి అల్లం వెల్లిపాయ పేస్ట్, ఆయిల్, కారం, ఉప్పు, పసుపు కలిపేలా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందామంటే అది మగ్గుతూ ఉంటుంది. పక్కన పూరీ చేసుకుంటున్నా. ఇది అప్పుడు పూర్వకాలం పెద్దవాళ్ళు వాళ్ళు అల్లం వెల్లిపాయ పేస్ట్లు అవన్నీ లేవు కదండి, అలానే కుండలలో చేసుకునే వాళ్ళు చక్కగా భలే బాగుండేదంట. నాకు ఎందుకు అది గుర్తుకొచ్చింది. చికెన్ అవును ఇలా చేసుకునే వాళ్ళు కదా, చేపల పులుసు అయినా చికెన్ అయినా ఎన్ని చక్కగా మొత్తం చేత కలుపుకునే వాళ్ళు ఏంటి, కుండలో అన్నీ, కుండని కాదు గిన్నెలైనా సరే చికెన్ వేసేసుకొని చక్కగా కడిగేసుకునే వాళ్ళు. చికెను కడిగేసి చికెన్ అది నాటుకోళ్ళు కదండి అప్పట్లో. ఇప్పుడైతే మనం కుక్కర్లో వేసి ఉడికించుకుంటాం నాటుకోళ్ళు. నాటుకోడి చికెన్ అయితే అలా చేసేవాళ్ళండి. చక్కగా అన్ని రోట్లో దంచుకొని అప్పటికప్పుడు కారం కూడా దంచేవాళ్ళు అనమాట. కారం కొబ్బరి వేసి దంచేవాళ్ళు. అన్నీ దంచుకొని మంచిగా కుండలు వేసేసి కలిపేసి ఏమి మసాలాలు లేకుండా కొంచెం అప్పటికప్పుడు కొద్దిగా ధనియాలు, అల్లం ఎల్లిపాయ, కొబ్బరి వేసి దంచి వేసి చేసేవాళ్ళండి. భలే కమ్మగా ఉండేది. చూడనీకి ఇట్లనే పల్చగా ఉండేది, ముక్కలు కూడా తెల్ల తెల్లగా కనిపిస్తుండేది. కానీ ఎంత బాగా అనిపించేదో, టేస్ట్ భలే బాగుండేది అనమాట. ఆ టేస్ట్లు ఇప్పుడు రావులేండి. ఎందుకు అంటారు మరి, ఏమైనా మసాలా ప్రాబ్లమా ఏంటో తెలియదు కానీ అప్పుడు టేస్ట్లు అసలు భలే బాగుండేది. అట్లనే ఎందుకో గుర్తుకొచ్చింది, ఈరోజు పూరి చేస్తున్నా కదా అలా చేద్దాం ఒకసారి అనుకున్నా. చికెన్ మనకు ఉడకట్లేదు కదా అప్పుడు లాగా, అప్పుడు నాటుకోళ్ళైనా ఉడికేది, ఇప్పుడు నార్మల్ కోడి కూడా ఉడకట్లేదండి. ఒక్కోసారి కుక్కర్లో వేసి ఉడికించుకోవాల్సింది వస్తుంది. సరే అని చెప్పేసి అట్లనే చేద్దాం, పల్చగా చేసుకుందాం ఈరోజు, ఎట్లా కారం కూడా మాది కొంచెం లైట్గా వేస్తేనే కారంగా అయిపోతుంది కదా అని చెప్పేసి అదే విధంగా ట్రై చేశానండి. కాకపోతే ముందుగా కొంచెం పసుపు ఉప్పేసి ఉడికించడం, ఎందుకంటే చికెన్ మనకు ఉడకట్లేదు కాబట్టి అందుకని ఉడికించాను. సేమ్ ప్రాసెస్తో చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసేటప్పుడు చూసేదాన్ని గుర్తుందనమాట, అదే ప్రాసెస్ చేశానండి. చక్కగా పూరీ రెడీ అయిపోయింది, మంచి గ్రేవీతో చికెన్ రెడీ అయిపోయింది. ఈరోజు పొద్దు పొద్దున్నే పూరీ చికెన్ అండి.
టిఫిన్తో మొదలు పెట్టేసాము. మధ్యాహ్నం కొంచెం ఉంది చికెన్, ఇంకా ఏదో ఒకటి ఫ్రై ఏదైనా చేసుకుందాం. ఇప్పటికైతే ఇది చేస్తాను. చక్కగా పూరి, వేడి వేడి పూరి, వేడి వేడి చికెను రెండు అలా తినాలంటే నోటి కారి నోరు కారిపోతుంది అనమాట. నోట్లో పెట్టుకుంటే వేడి వేడిగా తినాలనిపిస్తుంది, కాలిపోతుంది, మండిపోతుంది, మన చేయి ముంచనికి కూడా రావట్లేదు. నిండుగా బాగా చల్లగా అయినాక చక్కగా పూరి మొత్తం ఫుల్గా ముంచేసుకొని తినేద్దామే. ముక్క కూడా చక్కగా మంచిగా ఉడికిపోయింది, బాగుంది వేడి వేడిగా. చూడనీకి చికెన్ ముక్క తెల్లగా ఉంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చికెన్ మనం అనుకుంటాం కానీ గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అంటే చపాతీకి కానీ పూరీకి ఇట్లాంటిది తిని రైస్లో లేక మాత్రం కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే పలచగా కావాలనే పెట్టానమాట. చక్కటి పూరి పూరీ చికెన్ కర్రీ బాగుంది, నచ్చిందప్ప. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టైం చాలా సేవ్ అవుతుంది, సింపుల్గా అయిపోతుంది, మసాలా ఎక్కువ ఉండదు.